Hyderabad మిర్జల్గూడలో అక్రమ నిర్మాణాలకు వ్యతిరేకంగా స్థానికులు నిరసన చేపట్టారు. Mirjalguda welfare association president Sriramulu Yadav ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. అక్రమార్కులకు గౌతమ్ నగర్ కార్పొరేటర్ భర్త మేకల రాము యాదవ్ అండగా ఉన్నారని ఆరోపించారు. అలాగే మల్కాజ్గిరి ఎమ్మెల్యే మేకల రాము యాదవ్ మాటలు నమ్మి అసెంబ్లీలో తమపై తప్పుడు ప్రచారం చేస్తారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఎమ్మెల్యే తమకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే తమకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఎవరిలో కూలగొట్టాలని మాకు ఆ ఉద్దేశం లేదు. ఎందుకంటే మాకు రోడ్డు కావాలి, రోడ్డు పెద్దగా కావాలి. ఎందుకంటే మాకు ఒకటి ఏంటంటే ఎక్కడికి మేము వెహికల్ కావాలన్నా కూడా మేము ఫోన్ చేస్తే బుక్ అయినట్టు అవుతుంది, మళ్ళీ క్యాన్సిల్. అట్లా ఎంతోమంది మా రోడ్డుకు రావాలంటే కూడా ఎవరు రావట్లేదు. పెద్ద మనుషులు, పిల్లలు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. పొద్దున సాయంత్రం ట్రాఫిక్ వచ్చి ఎవరైతే మరి ఇది ఇక్కడ అన్యాయానికి ఎవరు పోరాడుతున్నారో వాళ్ళు వచ్చి చూడాలి. ఏ రాజకీయ నాయకులైనా కూడా వచ్చి చూడాలి. చూసి మమ్మల్ని అందరూ పరిశీలించినాక మాట్లాడాలి. ఏ అసెంబ్లీకి పోయి మాట్లాడాలన్నా కూడా మాతోటి మాట్లాడినాకనే వెళ్ళి మాట్లాడాలి. అక్రమ కట్టడాల కోసం కూడా మేము అందరము నిలబడినాము. నిలబడి కడుతుంటే కూడా, స్లాబ్ వేస్తుంటే కూడా నిలబడి వద్దు ఇట్లా చేయకుంటే ఇది ఇది తప్పు దారిలో నడుస్తున్నారు మీరు చేయకుండా అంటే చదువుకున్న వాళ్ళు, వాళ్ళు టీచర్లు, ఉద్యోగాలు చేస్తున్నారు.
మన హైదరాబాద్ కమిషనర్ ఇక్కడికి వచ్చింది సార్ లాస్ట్ ఇయర్ వచ్చి మొత్తం పరిశీలించలేడు. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఐఏఎస్ అధికారి కమిషన్ ఇచ్చిండు, ఏమని వీళ్ళ పర్మిషన్ క్యాన్సిల్ చేస్తూ రివోక్ చేసిండు. అంటే ఒక జిహెచ్ఎంసీ అధికారి తప్పు, ఐఏఎస్ అధికారి తప్పు. మళ్ళీ మొన్న హైడ్రా కమిషనర్ వచ్చిండు ఐపీఎస్ అధికారి, ఆయన వచ్చి మొత్తం పరిశీలించి అతను ఒకసారి పరిశీలించాలి, అతను పనిచేయ మళ్ళీ వాళ్ళ అఫీషియల్ పంపించాడు. మళ్ళీ మాత్రం రెండు నుంచి మూడు సార్లు మీటింగ్లు కండక్ట్ చేసిండు. వాస్తవాలు ఏంటనేది తెలుసుకున్నాడు. తెలుసుకున్న తర్వాత వాళ్ళు మార్కింగ్ చేసారు. మార్కింగ్ చేస్తే ఇక్కడ sixteen by one twenty six by one అతను కోర్టుకు వెళ్ళిన స్టే ఆర్డర్ అని, పాత స్టే ఆర్డర్లు ఆల్రెడీ ఉన్నాయి టూ థౌసండ్ ట్వంటీ టూ నుంచి. దాని మీద జిహెచ్ఎంసీలు ఏం కౌంటర్ వేస్తారు, అవి అట్లా పెండింగ్ పెట్టేసారు. పెండింగ్ పెట్టుకొని వీళ్ళు ఇల్లు కట్టుకొని వీళ్ళు అక్రమాన్ని చేసారు. అయితే ఆ మార్కింగ్ చేసిరని ఇంతకుముందు జిహెచ్ఎంసీలో పోయిండు స్టే ఆర్డర్, ఆ స్టే ఆర్డర్ అట్లా ఉండగా మళ్ళీ మళ్ళీ స్టే ఆర్డర్ పోయిండు. ఏమని అప్పుడు ఏమో జిహెచ్ఎంసీలో జిగులో కొడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఇప్పుడు హైదరాబాద్ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అంటారు. అయితే పాత స్టే ఆర్డర్ని కొట్టేస్తూ మరి కొత్త ఉత్తర్వులు జారీ చేసింది. ఏమని వాళ్ళందరికీ ఆరు వారాలు టైం ఇవ్వండి, ఇరవై ఎనిమిది జనవరి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ రోజు ఇచ్చింది.
ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే ఆ ఇల్లు కొంటున్నారు కొత్తగా. మీ అయ్యా జాగిరా అంటాడు మమ్మల్ని. అంటే మళ్ళీ ఈ రోడ్ ఎవరు జాగిరో ట్రెస్ పాస్ అని అది ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు మా మీద. మేము న్యాయం గురించి పోరాడుతుంటే మా మీద తప్పుడు కేసులు పెడదాము. State government, central government employees జీవితాంతం కష్టపడి రిటైర్మెంట్ అయ్యి ఆ పైసలతో ఏదో దాచుకుంటారు. ఆ పైసలు పెట్టుకుంటే రేపు దాన్ని యాక్షన్ తీసుకుంటే ఎవడైనా బాధితుడు.
పిలిపిస్తారా? నెంబర్ ఇస్తారా?
ఆ ఇల్లు కొనుక్కో. ఈ ఇల్లు ఏమో ఎంత కొన్నది, మళ్ళీ ఆ ఇల్లు ముంగడికి ఎట్లా కట్టినా వాళ్ళకి తెలియక కట్టలేదు, తెలిసే కట్టినా. ఇగో ఈ ఇంట్లో ఉన్న వాళ్ళే ఆ ఇల్లు కొనుక్కో కొత్తగా. జాగిరా మీ అయ్యా జాగిరా అన్నాడు మమ్మల్ని. అంటే మళ్ళీ ఈ రోడ్ ఎవరు జాగిరో ట్రెస్ పాస్ అని అది ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు మా మీద. మేము న్యాయం గురించి పోరాడుతుంటే మా మీద తప్పుడు కేసులు పెడదాము. State government, central government employees జీవితాంతం కష్టపడి రిటైర్మెంట్ అయ్యి ఆ పైసలతో ఏదో దాచుకుంటారు. ఆ పైసలు పెట్టుకుంటే రేపు దాన్ని యాక్షన్ తీసుకుంటే ఎవడైనా బాధితుడు.
పిలిపిస్తారా? నెంబర్ ఇస్తారా?
అందరు బాగున్నారు బేటా.